ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా సమితి సమావేశం పాలకొండలో జిల్లా ట్రెజరరు గవర్నర్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా నలుమూల నుంచి చేసినటువంటి జిల్లా సమితి నాయకులు ఇచ్చిన తెలియజేసిన అంశాలను ఆధారం చేసుకుని అనేక అంశాల మీద చర్చ జరిగింది. ప్రధానంగా ఏదైతే మొన్న గాలి వాన తుఫాను వచ్చిందో తుఫాను ఫలితంగా జరిగిన నష్టాన్ని ప్రభుత్వం అంచనాలు వేసి క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి అంచనాలు వేసి జరిగిన నష్టాన్ని రైతులకు అందించాలని చెప్పి ఒక తీర్మానం చేయడం జరిగింది. దాని మీద కూడా ఆందోళన తెలియజేస్తున్నాం. రెండోది, దీర్ఘకాలికంగా జిల్లాలో అనేక నదుల మీద, ఉదాహరణకి నాగావళి మీద, జంజావతి మీద, సువర్ణముఖి మీద, అలాగనే ఇతర ప్రాంతాల్లో కూడా జరిగినటువంటి నదులపైన ఆనకట్టలు కట్టేశారు, అలాగనే రిజర్వాయర్లు కట్టారు, కానీ పూర్తి చేయట్లేదు. ఉదాహరణకు తోటపల్లి ఎడమ ప్రధాన కాలువ బ్రిటిష్ వాళ్ళు కట్టింది శిథిలావస్థ చేరుకుందని తోటపల్లి బ్యారేజ్ కట్టారు. ఈ తోటపల్లి బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఎడమ కాలువ ద్వారా సుమారు ముప్పై రెండు వేల ఎకరాలు సాగు అందాలి. ఆధునీకరణ చేసిన తర్వాత అరవై నాలుగు వేల ఎకరాలు సాగునీరు ఇవ్వడానికి మరి తోటపల్లి బ్యారేజీ నిర్మాణం చేపట్టారు. ఎడమ కాలువ మాత్రం ఆ ముప్పై రెండు వేల ఎకరాలు కూడా సాగునీరు వచ్చే పరిస్థితి ఈనాటికి కూడా లేదు. మరి వాళ్ళు పెట్టుకున్న లక్ష్యం ప్రకారంగా అరవై ఐదు వేల ఎకరాలకు ఎప్పుడు సాగునీరు ఇవ్వగలుగుతారు? ఆధునీకరణ పనులు ఇంకా పూర్తి కాకపోతే ఇంకెప్పుడు కావద్ది? దీని మీద గతంలో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల్లో ఉన్నట్టు ప్రముఖులతో కలిపి ఒక జిల్లా సాధన సమితి అనేది తోటపల్లి రిజర్వాయర్ సాధన సమితి అనేది పెట్టుకోవడం జరిగింది. తోటపల్లి కాలువలో ఆధునీకరణ పనులు సాధన సమితి అనేది ఏర్పాటు చేసుకుని ఉద్యమం జరుపుతూ వచ్చాం. మరి అందులో భాగంగానే గత నెలలో కూడా ఆ సాధన సమితి సమావేశం కూడా జరిగింది. దాని మీద ఉద్యమానికి నెక్స్ట్ బడ్జెట్లో కనీసం వీటికి నిధులు కేటాయించాలని, ఆధునీకరణ పనులు చేపట్టాలని చెప్పి అందులో భాగంగా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇక్కడ గౌరవ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ చైర్మన్ గారితో పాటు చైర్మన్ తీసుకొని ఇక్కడ ఉంటే ఎమ్మెల్యేలు, ఈ కాలువ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు కురుపాము, అలాగే పాలకొండ, ఆమదాల వలస, నాయుడు కూర్చోండి, ఆమదాల వలసతో పాటు రాజం నియోజకవర్గాల పరిధిలో ఈ కాలువ అనేది ఉంది. వీళ్ళతో కలిపి ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయడం అనేది జరగబోతుంది. దానికి కూడా సాధన సమితిలో తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా మన రైతు సంఘం జిల్లా సమితి సమావేశంలో కూడా తీర్మానం చేస్తున్నాం. ఇక రెండో అంశం జంపరకోట. ఆనాటి గౌరవ పెద్దలు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలోనే దాన్ని శంకుస్థాపన చేశారు. అది పూర్తి కాకపోవడం వల్ల ఈ నేటి కూడాను సుమారు రెండు వేల ఒక వంద ఎకరా గిరిజన రైతాంగానికి సంబంధించిన ప్రత్యేకించి ఆ ప్రాజెక్ట్ కట్టారు. ఈనాటికి పూర్తి కాకపోవడంతో పెట్టిన ఖర్చు వృధాగా పోతుంది. కావాల్సిన నిధులు ఇప్పుడు సుమారు ముప్పై కోట్ల రూపాయలు దానికి అవసరం. దానికి కూడా నిధులు కేటాయించాలని అక్కడ కూడా ఒక సాధన సమితి ఏర్పాటు చేసి ఉన్నాం. వారితో కలిపి ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నాం రానున్న కాలంలో. ఇక జంజావతి ఐదు దశాబ్దాలు కాబోతుంది. నాటికి నేటికి అలాగే ఉంది. చిన్న సమస్య వరుసతో ఉన్నట్టు సమస్య పరిష్కరించడానికి యాభై సంవత్సరాలు పట్టింది. దురదృష్టకరం. పాలకులు మాత్రం ఎన్నికల ముందు వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటప్పుడు పెద్ద హామీలు ఇచ్చేస్తారు. పాలకపక్షంకి వచ్చేసరికి వాళ్ళు నిరాశ నిస్పృహలు అనేది ప్రజలు కలిగిస్తున్నారు, ఓట్లు వేసిన గెలిపించిన వారికి. దీని మీద ఒక పెద్ద కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి కూడా అనుకోవడం జరుగుతుంది, కలిసి వచ్చే శక్తులు అందరితో కలిపి. అలాగే రావాడి రిజర్వాయర్ అది ఆధునీకరణ అన్నారు. అలాగే మరి సీతానగరం రిజర్వాయర్, మరి పెదంకలాం రిజర్వాయర్, అలాగనే సాలూరు దగ్గర ఉంటే అక్కడట పెదగడ్డ రిజర్వాయర్, వీటి మీద కూడా పోరాడడానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం శక్తివంతం లేకుండా కృషి చేయాలని చెప్పేసి ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ప్రధానంగా రానున్న కాలంలో ఇక మరొక నెల నెల పదిహేను రోజుల్లో ధాన్యము అలాగే ప్రత్తి మొక్కజొన్న పంటలు రెడీ అవుతున్నాయి. కానీ కొనుగోలు కేంద్రాలకి తక్షణమే ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఆ సమయంలో ఉంది. దాని మీద కూడా మనం రైతాంగానికి గిట్టుబాటు ధర అందే కోసం కొనుగోలు కేంద్రం ప్రధానంగా ప్రత్తికి సంబంధించి భావిలో మన సంఘం పోరాట ఫలితంగా గత సంవత్సరం ప్రారంభించారు. ఇప్పుడు కురుపాంలో కూడా పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడానికి కావాల్సిన ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. అదే సమయంలో మొక్కజొన్న, దాంతోపాటు మరి మనకి జీడి మామిడి ఉంది. జీడి మామిడి కూడా గత సంవత్సరమే ఒక దగ్గర కొనుగోలు కేంద్రం పెట్టారు. అలా కాకుండా అన్ని సచివాలయ కేంద్రాల్లో ధాన్యం ఎలాగైతే కొనుగోలు చేస్తున్నారో ఆ విధంగా జీడి మామిడి కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టి రై గిరిజన రైతాంగం నుంచి సమీకరించి వాళ్ళకి దళాల బారి నుంచి వారిని రక్షించాలని, వాళ్ళకి ప్రభుత్వం మద్దతు ధర అందించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున తీర్మానం ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరుగుతుంది. ఇక అన్నిటికన్నా మించి కౌలు రైతులు, ఈరోజు కౌలు రైతులు జిల్లాలో పెద్ద ఎత్తున ఉన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం కనీసం గుర్తింపు కార్డు ఇచ్చి వారికి రావాల్సిన ప్రభుత్వ పరంగా రావాల్సిన రాయితీలు ఇవ్వడం లేదు. పంటకి పెట్టుబడి రుణం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు మొన్న రైతులకి ఎరువు సమస్య పెద్ద ఎత్తున వస్తే కౌలు రైతుల పేరుతో ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు కౌలు రైతులు ఏ విధంగా ఎరువు కొనుగోలు చేసి చేస్తారు? అదే కార్డు నుంచి గుర్తింపు కార్డు ఇచ్చుంటే ఈరోజు ఆ సమస్య కౌలు రైతుకు ఉండదు కదా. అందుకే ఈ అంశాల మీద మనం ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. ఆ రకంగా ఈరోజు జరిగిన సమావేశం ఈ తీర్మానాలని ఆమోదించింది ఏకగ్రీవంగా. ధన్యవాదాలు.